హాయ్ ఫ్రెండ్స్, చూడండి కలర్స్ బాగున్నాయా? ఇవి ఎలా తయారు చేయాలో ప్రతిదీ వివరంగా చూపిస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. స్టార్ట్ చేద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవేంటో చూడండి ఒకసారి. ఏంటండి కలర్స్ అండి ఇవి. అయితే మనం రోజుని ఈ ధనుర్మాసం స్టార్ట్ అయిన తర్వాత మనం ముగ్గులు పెట్టుకుంటాం కదండి. నెలగంట స్టార్ట్ చేస్తాం కదా. నెలగంట స్టార్ట్ చేసినప్పుడు ముగ్గులు పెట్టుకుంటాం. ఆ ముగ్గుల్లో కలర్స్ వేస్తేనే కదండి నిండుగా ఉంటాయి. ఆ కలర్స్ బయట నుండి కొనాలంటే బోల్డంత కాస్ట్ కదండి. ఆ కాస్ట్ తగ్గించే చిన్న టిప్ చెప్తున్నానండి. ఇది వచ్చేసి బియ్యం అండి. బియ్యాన్ని పిండిగా చిన్న మురుము పెట్టి ఆడేమన్నమాట. మరీ మెత్తగానే ఆడలేదు, మరీ మురుంగానే ఆడలేదు. ఇది వచ్చేసి ఫుడ్ కలర్స్ అండి. ఇది రెడ్, ఇది ఆరెంజ్, ఇది గ్రీన్ అండి. అయితే మనం ఆరెంజ్తో లెమన్ ఎల్లో చేయొచ్చండి. కొద్దిగా వరిపిండి వేసుకుని ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి. చాలా తక్కువ వేసుకోవచ్చు. ఇదిగోండి చూస్తున్నారు కదా, చాలా తక్కువ వేసాను నేను. దీన్ని కొద్దిగా ఇలా ఫస్ట్ కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేయాలండి. చూడండి లెమన్ ఎల్లో షేడ్ వచ్చింది కదా. ఇంకా కొద్దిగా సరిపోతే కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి మంచి లెమన్ ఎల్లో వచ్చింది. ఈ కలర్ దేనికి వేస్తే బాగుండదండి, ఎంత బాగున్నదో కదా. ఇలాగే మిగిలిన కలర్స్ కూడా మనం కొద్దిగా వరిపిండి వేసుకోవడం, కొద్దిగా కలర్ వేయడం, కొద్దిగా వాటర్ యాడ్ చేయడం, దాన్ని సేమ్ ఇంకో కలర్ అయితే గ్రీన్ అయితే లెమన్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుంది అన్నమాట అండి. రెడ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుంది, ఆరెంజ్ వచ్చేసి ఎల్లో కలర్ వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ కొద్దిగా తీసుకున్నామండి. మనం ఇప్పుడు గ్రీన్ యాడ్ చేస్తున్నామండి. మరీ లైట్గా వస్తుంది కదండి. లైట్గా వచ్చినప్పుడు కొద్దిగా కలర్ యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి మంచి ప్యారెట్ గ్రీన్ వచ్చింది. మనం ముందు కలుపుకున్నదే ప్యారెట్ గ్రీన్ వచ్చింది చూడండి. మనం వెనకాల కొంచెం కలర్ వేసాం కదా, దాని గురించి ఈ కలర్కి కలర్కి డిఫరెంట్ చూడండి. ఇది వచ్చేసి లీఫ్ గ్రీన్ వచ్చింది, ఇదేమో ప్యారెట్ గ్రీన్ వచ్చింది. అలాగే మనకి ఇంకా డార్క్ గ్రీన్ కావాలనుకుంటే ఈ కలర్ని ఇంకొంచెం వేసుకోవాలన్నమాట. వేసుకుంటే అప్పుడు మీకు డిఫరెంట్ తెలుస్తుంది కదా, అదన్నమాట అండి. ఇప్పుడు వచ్చేసి రెడ్ కలర్ వేస్తున్నామండి. ఇదిగోండి రెడ్ కలర్.
కలర్ వేస్తే మనకి ఆరెంజ్ అవుతుంది చూడండి. ఇప్పుడు మనం ఇలా వేసుకున్నాం కదండి, వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ లైట్గా వేసుకుని కలుపుకోవాలి. అసలు కొద్దిగా కలవలేదు అనిపించినప్పుడు లైట్గా 2 డ్రాప్స్ వేసుకుంటే సరిపోద్ది, అంతేగాని ఎక్కువ వేస్తే బాగుండదండి, పొడి కదండి. దాని గురించి మనం లైట్గా వేసుకోవాలన్నమాట. చూడండి, ఆరెంజ్ కలర్ అయింది కదండి. ఇలా ఆరెంజ్ కలర్ అయింది కదా. ఇలా మనం కలర్స్ కలుపుకున్న తర్వాత వీటిని ఎండలో ఎండబెట్టుకోవాలండి. మరీ డార్క్ ఎండ ఉండకూడదు, నీరెండ కింద ఉండాలి. డార్క్ ఎండగా ఉంటే మీకు తెలుసు కదండి, మనం కలర్స్ వేసిన తర్వాత ఎండకు తగిలి ఏమవుతాయి, షేడ్ అయిపోతాయండి, కలర్ అంతా వెలిసిపోద్ది అన్నమాట. జస్ట్ నీరెండలో ఎండబెట్టాలి. ఈ తడంతా పోయేదాకా ఉంచుకొని తర్వాత మళ్ళీ మనం స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇంకో కలర్ తయారు చేస్తామండి. ఇది 1 రూపీ అండి. ఏంటో తెలుసు కదండి, నీరు మందు. మనకు అసలు తక్కువ కాస్ట్లో మంచి కలర్స్ తయారవుతున్నాయండి. నిజంగా ఇన్నాళ్ళు ఈ టిప్ తెలియక చాలా డబ్బులు వేస్ట్ చేసామనిపించిందండి. నేనైతే చాలా కలర్స్ కొనేదాన్ని. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో చూడండి. కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఓన్లీ నీరు మందు మాత్రమే వేసాను నేను. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. చూడండి, మంచి వైలెట్ కలర్ వచ్చింది కదా, ఎంత బాగుందో చూడండి. మనకి ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చండి, తెలియని వారి కోసం చెప్తున్నాను నేను. అంటే బోల్డెన్ డబ్బులు వేస్ట్ కదండి. ఇది ఒక్కొక్కటి ఫుడ్ కలర్ వచ్చేసి 5 రూపీస్ తీసుకున్నారండి మాకు. ఈ మూడింటికి 15 రూపాయలు మాత్రమే అయ్యింది. అయితే మనకి ఇంట్లో ఉండే నీరు మందు అది ఉంటుంది చూసారా, ఇది 1 రూపీ పెట్టుకుంటే మనకి ఇంత కలర్ అయింది, ఇంకా ఎక్కువ కలర్ అవుతుందండి. ఈ కలర్ అయింది. అలాగే కుంకుమతో కూడా తయారు చేద్దామండి. ఈసారి మన ఇంట్లో ఉండే కుంకుమ ఉంటుంది కదండి, కుంకుమ చూడండి, ఇది మనం కాశీ నుండి తెచ్చిన కుంకుమ అండి. దాని గురించి మనకి కాశీలో కుంకుమ, షిరిడీలో కుంకుమ కొద్దిగా మన కుంకుమ కంటే డిఫరెంట్గా ఉంటుంది కదండి. అది అక్కడ నుండి తెచ్చిన కుంకుమ అన్నమాట. లైట్ కలర్లో వచ్చింది కదా, కొంచెం కుంకుమ వేసుకుందామండి. అలాగే మనకి కలర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా మనం ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే డార్క్ కలర్ వస్తుంది, తక్కువ క్వాంటిటీ వేసుకుంటే లైట్ కలర్స్ వస్తాయి. అది మాత్రం గమనించుకోవాలండి. వాటర్ మాత్రం ఎక్కువ వేయకూడదు, డ్రైలో ఆరబెట్టాలి, నీరెండలో మాత్రమే ఆరబెట్టాలి, మరీ ఎండలో ఎండబెట్టకూడదు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోద్దండి. మనకి టైం కూడా పెద్ద ఏం పట్టదండి. నిజంగా మనం ఇంటి దగ్గర నుండి వెళ్ళి కలర్స్ తెచ్చుకునేటప్పటికి ఎంత టైం పడుతుందో అంతే టైంలో మన ఇంట్లో కూర్చుని ఈజీగా చేసేసుకోవచ్చండి. బోలెడన్ని కలర్స్ అండి, ఇల్లంతా రంగులమయం చేసేయచ్చు. ముగ్గులు పెట్టుకుని ఎంతో అందంగా ఆహ్లాదంగా చూసుకుని ఆనందించవచ్చండి. చూడండి, చూడండి, కరెక్ట్గా గులాబీ రంగులో వచ్చింది చూడండి, ఎంత బాగుందో. మంచి మనం దేశవాళీ గులాబీ ఉంటుంది కదా, ఆ కలర్లో వచ్చింది. చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి మన ఇంట్లో ఆడించుకునే కుంకుమ ఉంటుంది కదండి, ఆ కుంకుమ అన్నమాట. ఆ కుంకుమతో ఈ కలర్ వచ్చింది చూడండి, బాగుంది కదండి. చూడండి, ఇదేమో మన ఇంట్లో ఉండే కుంకుమతో తయారు చేసిందండి. ఇదేమో కాశీ నుండి తీసుకొచ్చిన కుంకుమతో తయారు చేసింది. అది షిరిడీలో కూడా సేమ్ అలాంటి కుంకుమే దొరుకుతుందండి. ఇందాక వైలెట్ కలర్ చూపించాం కదా, దానిలోనే కొద్దిగా క్వాంటిటీ ఎక్కువ వేసి డార్క్ కలర్లో తయారు చేసాను చూడండి. చూడండి, ఇది కొద్దిగా క్వాంటిటీ ఎక్కువ వేసాను కదా, డార్క్ కలర్లో కనిపిస్తుంది. ఇందాక లైట్ కలర్ తక్కువ వేసాను కదా, ఇది లైట్ కలర్లో కనిపిస్తుంది. డిఫరెంట్ తెలుస్తుందండి మీకు. ఆరెంజ్ రెడ్ వేస్తున్నామండి. ఈ రెండు కలిపి ఒక కలర్ వస్తుంది, చూపిస్తున్నానండి. చూడండి, ఆరెంజ్ రెడ్ కలిపితే ఇందాక ఆరెంజ్ కంటే డార్క్ కలర్లో వచ్చిందండి. ఇది బంతి పువ్వు కలర్ వచ్చింది. చాలా బాగుందండి. మనకి బయట కొన్నంత ఇదిగా కనిపించవండి, కొద్దిగా మన దగ్గరికి అయితే వరిపిండి లైట్గా కనిపిస్తుంది. మనకు వచ్చిన నష్టమే లేదండి, దూరం నుండి అయితే మంచి కలర్గానే కనిపిస్తుంది. అయితే విషయం ఏంటంటే మనం బయట నుండి తెచ్చుకుంటే కొద్దిగా కాస్ట్ ఎక్కువ అవుతుంది, దగ్గర నుండి చేసుకుంటే కొద్దిగా బిలో కాస్ట్ అవుతుంది. కాబట్టి మనం ఇలాంటి దాన్ని చిన్నగా అడ్జస్ట్ అవ్వాలండి. కలర్ అయితే మాత్రం ముగ్గులే వేస్తే మాత్రం ఆ కలర్కి ఈ కలర్కి ఎలాంటి డిఫరెంట్ ఉండదండి. చాలా బాగుంది చూడండి. ఇందాక ప్యారెట్ గ్రీన్ చూపించాను కదండి, ఇప్పుడు ఆకుపచ్చ గ్రీన్ అండి. కొద్దిగా కలర్ ఎక్కువ వేస్తున్నాను. అలాగే మీ ఇంట్లో కూడా ఇంకా అలా చేసుకోవడమండి. మనం కొద్దిగా కలర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే కలర్ డార్క్ అవుతుంది అంతే. చూడండి, కొద్దిగా మనం క్వాంటిటీ ఎక్కువ వేసాం కదా, దానికి ఇందాకేమో ప్యారెట్ గ్రీన్ అయిందని చెప్పాను కదండి. ప్యారెట్ గ్రీన్, ఇదేమో లీఫ్ గ్రీన్ అండి. డార్క్, చాలా డార్క్గా ఉంది, బాగుంది చూడండి. చూపించాను, ఇందాక చెప్పాను కదండి కొద్దిగా లైట్గా నూకలు కనిపిస్తాయని. అది మనకేమీ పెద్ద ప్రాబ్లం ఏం కాదు, మనం ముగ్గులు వేసుకుంటే సరిపోద్దండి.
ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అనేది చాలా సపోర్టివ్గా ఉంటుందండి. ఇంకో 10 మంది చూడడానికి అవకాశం ఉంటుంది. దయచేసి లైక్ చేయడం మర్చిపోకండి, స్కిప్ చేయకండి. అసలు స్కిప్ చేస్తే అర్థం కాదండి. Thanks watching for video.